Welcome to M U News. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను నిరసిస్తూ ఈరోజు అబీస్ సెంటర్ నుండి పదిహేను వందల మంది విద్యార్థిని విద్యార్థులతో మానవహారం నిర్వహించి ర్యాలీగా ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ వివి రమణకు గ్రీవెన్స్లో వినతిపత్రం అందజేశారు. అలాగే నర్సీపట్నంలో విద్యార్థుల కళాశాలలు, హాస్టళ్లు, కాంప్లెక్స్ వద్ద ఇబ్బంది పెడుతున్న అల్లరి మూకలపై కఠిన చర్యలు తీసుకుని మహిళలకు రక్షణ కల్పించి కాంప్లెక్సు, కళాశాలలు, హాస్టలు పె- పోలీస్ పెట్రోలింగ్ నిర్వహించాలని ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ డివిజన్ కార్యదర్శి ప్రెసిడెంట్ సత్యనారాయణ, జనార్దన్, డిఐఎఫ్ఎఫ్ డివిజన్ సభ్యుడు గీతాకృష్ణ మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు ఈరోజు నిరసన తెలియజేయడం జరిగిందన్నారు. మహిళలకు రక్షణ కల్పించడం ప్రభుత్వ లక్ష్యమా లేక అధికారుల నిర్లక్ష్యమా అని అడి- అన్నారు. మహిళలకు రక్షణ కల్పించాలని అన్నారు. నర్సీపట్నం ప్రాంతంలో కళాశాల నుండి వెళ్లే విద్యార్థులకు అల్లరి మూకలు ఇబ్బందులు పెడుతూ కామెంట్లు చేస్తూ విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారని, అల్లరి మూకలపై చర్యలు తీసుకుని కళాశాల, హాస్టల్ కాంప్లెక్స్ వద్ద పోలీస్ పెట్రోలింగ్ నిర్వహించాలని ఆర్డీఓ వారికి వినతిపత్రం అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో S F I division vice president Praveen, Mohan Sai, Vishnu Lovaraju, S F I సహాయ కార్యదర్శి ధర్మ, గంగా, భార్గవ్, దుర్గా, ఎస్ఎఫ్ఐ డివిజన్ సభ్యులు వరహాలు, నూకరాజు, స్వామి, శివ, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M U News.
Chiranjeevi మీరు
చిరంజీవి వెళ్తావా? పెద్ద మనిషి, పెద్ద మనిషి వెళ్తా.
పోనీ.
వెనక్కి వచ్చేయండి అయితే.
మీరు కొద్దిగా సైడ్.
ఏ బాబా రే, పక్కకి రండి. చెప్పండి అమ్మ, స్లోగన్ చెప్పండి చిరంజీవి.
We want justice! We want justice! We want justice! We want justice! మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళలకు రక్షణ కల్పించాలి, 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 కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళలకు రక్షణ కల్పించాలి.
ఎక్కడ పడిపోతా మాకు?
కింద
ఓకే సార్.
కింద.
Okay sir.
పై అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దానికి నిరసనగా ఈరోజు మానవహారం చేయడం జరిగింది. అలాగే మన నర్సీపట్నం ప్రాంతంలో పెట్రోలింగ్ ఇంకా ఎక్కువ పెంచాలని, ఇక్కడ మెయిన్ కారణం ఏంటంటే కళాశాలలు, హాస్టల్స్, అలాగే కాంప్లెక్స్ల్లోని అల్లరిమూకల బెడద బాగా ఎక్కువైంది. దీనివల్ల ఎంతోమంది విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. దీనివల్ల ఎంతోమంది విద్యార్థులు కళాశాలల్లోకి వెళ్లకుండా ఎన్నో ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. దీన్ని వెంటనే మన ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పెట్రోలింగ్, పోలీస్ రక్షణ కల్పించి పెట్రోలింగ్ ఇంకా ఎక్కువగా పెంచాలని ఎస్ఎఫ్ఐగా అలాగే డివైఎఫ్ఐగా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. లేని ఎడల ఎస్ఎఫ్ఐగా పెద్ద ఆందోళన కన్నా వెనకడబోమని తెలియజేస్తా ఉన్నాం.
మేడం,
కాంప్లెక్స్కి వెళ్ళేటప్పుడు అక్కడ లోకల్ అబ్బాయిలు అందరూ వచ్చి మమ్మల్ని ఏడిపించడం, చాలా ఎక్కువ టీచ్ చేస్తున్నారు, చాలా ఎక్కువ కామెంట్స్ కూడా చేస్తున్నారు. మేము దానివల్ల మేము ఇర్రెగ్యులర్గా కాలేజీకి రావడం అనేది జరుగుతుంది. వాళ్ళు అలా చేయడం వల్ల మేము అది ఇంటికి వెళ్ళి చెప్పు చెప్పుకోలేకపోతున్నాం. వన్స్ మేము చెప్పినా సరే అక్కడ పేరెంట్స్ అయితే ఎందుకులే అమ్మా అని చెప్పి మాకు మ్యారేజ్ చేయడమో ఇంకేదో అని చెప్పేసి మాకు మాన్పించడం జరుగుతుంది. సో మాకు కాంప్లెక్స్లో ఎక్కువ టీచ్ చేస్తున్నారు. అలాగే చాలా మంది డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల అది మాకు చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. దాంతో కాంప్లెక్స్లో మాకు చాలా ఎక్కువ చాలా ఎక్కువ బాధపడుతున్నాం. కాంప్లెక్స్లో ఇలా టీచ్ చేయడం వల్ల మేము చాలా ఎక్కువ ఆ ఎఫెక్ట్ మొత్తం మా మీద పడడం వల్ల మాకు చాలా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం.
రక్షణ కలిగించాలంటే ఏ ఏ చర్యలు తీసుకోవాలి చెప్పు? మీకు రక్షణ కలిగించాలంటే
ఎక్కువగా కాంప్లెక్స్లో లోకల్ అబ్బాయిలు రావడం వల్ల అసలు ఇలా కాలేజ్ దగ్గర నుంచి కాకుండా లోకల్ అబ్బాయిలు వచ్చి మా మీద ఎక్కువ వాళ్ళ ఇంపాక్ట్ మొత్తం మా మీద చూపించడం, పోలీసుల దగ్గర నుంచి మాకు ఎటువంటి ప్రొడక్ట్ లేకపోవడం వల్ల మేము అలా అక్కడ సఫర్ అవ్వాల్సిన అవసరం వస్తుంది.
అంటే ఎలాంటి
సో మీ నేమ్ ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు, కొంచెం బ్యాడ్గా మాట్లాడడం, డబల్ డబల్ మీనింగ్స్తో మాట్లాడడం, లైక్ అలా మాట్లాడుతున్నారు.
ఓకే, ఇంకా ఏమైనా?